మీకు ఎప్పుడూ అనిపించలేదా దేవుడు ఈ లోకాన్ని క్రియేట్ చేయడానికి సిక్స్ డేస్ ఎందుకు పట్టిందని, అందులో మళ్ళీ ఏడో రోజు ఏమో విశ్రాంతి తీసుకున్నాడా అని ఉంది. చాలా మందికి దేవుడు అసలు విశ్రాంతి తీసుకుంటాడా అనే అనుమానం కూడా వచ్చింది. సో ముందుగా మనం సిక్స్ డేస్ గురించి చూద్దాం. డే వన్, దేవుడు వెలుగును చీకటిని వేరు చేశాడు. డే టూ, నీళ్ళతో నిండిన భూమిని దేవుడు వేరు చేశాడు. డే త్రీ, విత్తనాలు గల పండ్లు చెట్లను చేశాడు. డే ఫోర్, వెలుగిచ్చే జ్యోతులను క్రియేట్ చేశాడు. డే ఫైవ్, చేపలను పక్షులను సృష్టించి అవి పెరిగేలా చేశాడు. డే సిక్స్, ఆదాం మరియు అవ్వను చేసి మల్టిప్లై అవ్వమన్నాడు. వారికి అన్నిటి మీద అధికారాన్ని ఇచ్చాడు. ఒకసారి రెండు పేతురు మూడు ఎనిమిదిని చదవండి. ఇక్కడ ఒక డే అంటే థౌజండ్ ఇయర్స్ సమానం. అంటే దేవుడు మన ఫ్యూచర్ని డైరెక్ట్గా చెప్తున్నాడు. అది ఎలా అంటే, డే వన్, ఆదాం పాపం చేయడం ద్వారా మంచి చెడు అనేది వేరయ్యాయి. డే టూ, నోవాహు వరద ద్వారా దేవుడు మళ్ళీ భూమిని నీళ్ళతో నింపాడు. డే త్రీ, అబ్రహాము అనే విత్తనాన్ని ఫలించేలా చేశాడు. డే ఫోర్, యేసయ్యే మనకు వెలుగుగా ఉన్నాడు. డే ఫైవ్, దేవుడు మనల్ని మనుషులను పట్టే జాలరుగా పిలిచాడు. డే సిక్స్, ప్రజెంట్ పాపులేషన్ గురించి దేవుడు చెప్తున్నాడు. దీనిని బట్టి చూస్తే సెవెంత్ డే అంటే థౌజండ్ ఇయర్స్ పరిపాలన అనే అర్థం. ఆమెన్.